హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇది వచ్చేసి మార్నింగ్, నిన్న మార్నింగ్ వ్లాగ్ అనమాట. అండ్ పిల్లలు అయితే నిన్న కొంచెం లేట్గానే వెళ్ళారనమాట స్కూల్కి. అప్పటికి టైం వచ్చేసి 8 అవుతుంది అంతే. నేనైతే చూడండి కొంచెం ఎర్లీగా లేచాను. ఈరోజు అయితే ఉప్మా చేశాను అనమాట. ఇంకా ఉప్మా అయితే మా చిన్నోడు అస్సలు తినడు. ఇంకా వాడి కోసం అయితే ఉప్మా కొంచెం మెత్తగా చేశాను, వాడికి ఇష్టమని. అయినా కూడా తినట్లేదు. ఇంకా వాడు ఏం చేస్తున్నాడంటే పపాయ తింటున్నాడు. మేమిద్దరం, మా జస్సు నేనైతే టిఫిన్ చేస్తున్నాము. ఇంకా ఫాస్ట్గా వాళ్ళు రెడీ అయ్యి వెళ్ళాలి. నాకైతే కొంచెం హెల్త్ బాగాలేదు కదా, కొంచెం తొందరగా ఆకలేసింది, టిఫిన్ చేసేస్తున్నాను మార్నింగే. ఇంకా అల్లం కూడా ఉంది కదా, అది కూడా మిక్సీ పట్టాలి. మొత్తానికైతే అవి కొంచెం ఆరబెట్టేసి నేనైతే షాప్కి వచ్చాను. షాప్కి వచ్చిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ నేను చేసే వర్క్ ఏంటంటే, ఈరోజు ఒక 3 బ్లౌజులు అయితే ఫస్ట్ కట్ చేద్దామని చెప్పేసి 3 బ్లౌజులకు లైనింగ్లు అయితే ఇలా ఐరన్ చేసుకుంటున్నాను. నిజం చెప్పాలంటే నిన్న నైట్ తీసుకెళ్ళాను నేను ఇంటికి. తీసుకెళ్తే అవి అంటే కట్ చేద్దాము అనుకొని తీసుకెళ్ళాను, ఒక 3 బ్లౌజులన్నీ కట్ చేద్దాము అని. కానీ ఏంటండి పని ఎప్పటికప్పుడు ఉంటానే ఉంటుంది. ఇక్కడ చేసే వర్క్ కాకుండా ఇంకా ఇంటికి వెళ్ళి పని చేసుకోవాలి కదా. ఇంకా ఇంటికి వెళ్ళి పని చేసేసరికి అలసిపోయినట్టుగా అవుతుంది. ఇంకా అలసిపోవడంతో ఇంకా బ్లౌజులు ఏం కట్ చేస్తాము, పడుకోవాలనిపిస్తుంది. అసలు ఖాళీ అనేదే ఉండట్లేదు. మొన్న 2-3 డేస్ నేను పడుకోవడం ఏమో కానీ ఇంక అస్సలు ఖాళీ అనేది దొరకట్లేదు. హెల్త్ బాగాలేకపోతేనే తప్ప నేను బాగుంటే అస్సలు ఖాళీగా ఉండను. ఇంకా మార్నింగ్ అంతా ఇంట్లో పని చేసుకొని షాప్కి వెళ్ళాలా. షాప్కి వెళ్ళిన తర్వాత స్టిచ్చింగ్ పని, స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటానా. మధ్యాహ్నం వస్తాను, మధ్యాహ్నం మళ్ళీ పని ఉంటుంది. అలా నాకు ఎప్పటికీ వర్క్ ఉంటూనే ఉంటుందండి, అస్సలు ఖాళీ ఉండదు. ఎప్పుడైనా కాసేపు ఫోన్ చూద్దామన్నా కూడా అస్సలు తీరిక అనేదే ఉండదు. ఇంకా నేనే అప్పుడప్పుడు కొంచెం టైం దొరికినప్పుడల్లా అలా చూస్తూ ఉంటాను. ఎక్కువగా నేను ఫోన్లో మూవీస్ పెట్టుకొని టేబుల్ పైన పెట్టుకుంటాను ట్రైప్యాడ్కి, చిన్న ట్రైప్యాడ్ అనమాట. అండ్ మనకి ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది అది. అలా స్టాండ్ ఉంటుంది, ఆ స్టాండ్ పైన పెట్టుకొని నేను ఏదైనా ఒక మూవీ ఆన్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే బ్లౌజులు కుట్టేటప్పుడు బోరింగ్గా ఉంటుందండి, ఒక్కదాన్నే ఉంటాను కదా షాప్లో ఎక్కువగా. ఇంకా అందుకనే ఆ మూవీ పెట్టుకుంటాను. ఆ మూవీ చూసుకుంటూ, అంటే మూవీ చూస్తూ ఉండను ఎక్కువగా, ఎక్కువగా వింటూ ఉంటాను. వాయిస్ అనేది అంటే మాటలు వినిపిస్తూ ఉంటాయి కదా, అప్పుడప్పుడు గ్యాప్లో కొంచెం మూవీ చూడడం అలా చేస్తాను అనమాట. అలా చేసుకుంటూ బ్లౌజులు అయితే స్టిచ్ చేస్తాను. అలా చేస్తే నాకు ఎందుకో తెలియదు కానీ స్టిచ్చింగ్ చేసిన ఫీలింగే ఉండదనమాట. నేను షాప్ పెట్టక ముందు ఇంట్లో ఉన్నప్పుడు కూడా అంతే, టీవీ ఆన్లో పెట్టుకొని ఇంకా స్టిచ్చింగ్ చేసుకునేదాన్ని. అసలు టైమే తెలియకపోయేది. ఎందుకంటే నేను ఎక్కువగా అప్పుడు మా టీవీలో సీరియల్స్ అయితే చూసేదాన్నండి ఇంట్లో ఉన్నప్పుడు. మధ్యాహ్నం 12కి స్టార్ట్ అయ్యేది సీరియల్స్ అన్నీ. ఆ మధ్యాహ్నం నుండి 12 నుండి నేను దాదాపు 4 వరకు సీరియల్స్ అన్నీ చూసుకుంటూ ఉండేదాన్ని. అయితే అలానే టీవీ ఆన్ చేసి పెట్టేదాన్ని అనమాట, మా టీవీ పెట్టేసేదాన్ని.
ఇంకా అవి బ్లౌజులు కుట్టుకుంటూ ఆ సీరియల్ చూసుకుంటూ కుట్టేసేదాన్ని. టైం అనేది అస్సలు తెలియకపోయేది. ఇంకా అంతలోకి పిల్లలు స్కూల్ నుండి వచ్చేవాళ్ళు. ఇంకా అలా టీవీ వాళ్ళు ఇష్టమైనవి ఏవో ఛానల్స్ పెట్టుకునేవాళ్ళు. ఇంకా అలా నేనైతే టైం పాస్గా టీవీ అయితే ఆన్ చేసుకొని కుట్టేదాన్ని. అయితే 12 లోపు ఏం చేస్తారు అంటే 12 వరకు నేను ఏదైనా సాంగ్స్ పెట్టుకుంటాను. ఇప్పుడు మెలోడీ సాంగ్స్ అలా ఉంటాయి కదా, కొంచెం ఓల్డ్ సాంగ్స్ అయితే నాకు చాలా ఇష్టము. న్యూ సాంగ్స్లో అయితే కొంచెం తక్కువగా ఉంటాయి ఇష్టమైనవి. కానీ అలా నేను ఓల్డ్ సాంగ్స్ పెట్టుకొని, అంటే మనకి జెమినీ లైఫ్ అలా ఉంటాయి కదా, అలాంటి ఛానల్స్ అయితే పెట్టుకొని అలా చూసేదాన్ని అనమాట. అంటే చూడడం అంటే చూసుకుంటూ ఉండేదాన్ని కాదు, మనకి ఇంట్లో పని ఉంటుంది కదా, పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఆ పని చేసుకుంటూ ఉండేదాన్ని సాంగ్స్ పెట్టి. అలా టైం పాస్ అయ్యేదనమాట. ఇంకా పని అంతా అయిపోయే వరకు సాంగ్సే ఆన్ చేసి పెట్టేదాన్ని. ఇంకా పని అయిపోయిన తర్వాత ఇంకా ఈ 12 లోపు మిషన్ ఎట్లాగో స్టార్ట్ చేస్తాను, కానీ ఆ లోపు ఏదైనా మూవీ పెట్టుకునేదాన్ని. ఇక 12కి అయితే ఖచ్చితంగా సీరియల్స్ అయితే పెట్టేదాన్ని అనమాట. ఎందుకో తెలియదు అప్పుడు అలా అలవాటు అయిపోయింది. ఇంకెప్పుడైతే షాప్ స్టార్ట్ చేసామో అప్పటి నుండి సీరియల్స్ అన్నీ బంద్ అయిపోయినాయి. ఇంకేం చూడట్లేదు, అస్సలకే ఏం చూడట్లేదు. అసలు టీవీ చూడడానికే టైం ఉండట్లేదు, ఎందుకంటే షాప్లో టీవీ లేదు కదా. అందుకని ఇంకా షాప్ స్టార్ట్ చేసినప్పటి నుండి నేను ఏదైనా సాంగ్స్ పెట్టుకుంటాను, లేదంటే ఇలా ఏమైనా ఓల్డ్ మూవీస్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేస్తాను. నాకు అప్పుడు స్టిచ్చింగ్ చేసిన ఫీలింగే ఉండదు. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే అలా కుట్టుతూ ఉంటే మనకి టైము తెలియదు, ఎక్కువ బ్లౌజులు కుట్టగలుగుతాము, ప్లస్ మనకి స్ట్రెస్ అనేది ఉండదు. అంటే వేరే ఆలోచనలు ఏమీ ఉండవు అనమాట. లేదు అంటే అన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయండి, ఏదో ఎవరో ఏదన్నారని, అదన్నారని, ఇదన్నారని అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. అదే మనం సినిమాలో లేకపోతే ఏదైనా పాటలో మనం నిమగ్నమయ్యామనుకోండి, మనకి ఏమీ తెలియదు. అలా మన హెల్త్ కూడా బాగుంటుంది. అండ్ స్టిచ్చింగ్ వర్క్ కూడా అది వింటూ హ్యాపీగా చేసేసుకుంటాం అనమాట. నేనైతే ఎక్కువగా అలానే చేస్తాను. ఖచ్చితంగా రోజు ఒక 2 మూవీస్ అయితే చూస్తాను. ఇంకా 1 మూవీ అయితే ఖచ్చితంగా చూస్తానండి. నిన్ననైతే నేను అబ్బాయి గారి పెళ్ళి సినిమా చూశాను, చాలా బాగుంది. అంటే నేను ఎప్పుడు వినని చూడని సినిమాలు అనమాట. మనం నార్మల్గా ఇప్పుడు ఎక్కువగా వినం కదా, కొన్ని కొన్ని సినిమాలు అసలు మన దగ్గర దాకా రావు అనమాట. అలాంటి మూవీస్ చాలా బాగుంటాయి స్టోరీస్. నిన్ననైతే అబ్బాయి గారి పెళ్ళి చూశాను. ఇంకా తర్వాత అంతకుముందు చాలా చూశాను. రోజు ఖచ్చితంగా ఒక్కటైతే ఖచ్చితంగా చూస్తాను, రెండోదంటే ఒక్కొక్కసారి వీలుని బట్టి. ఇంకా సాంగ్స్ అయితే కంపల్సరీగా వింటూ ఉంటాను అనమాట. అలా ఇంక ఇప్పుడు బ్లౌజులు కట్ చేస్తాను చూడండి. వీడియోకి వస్తే ఈ బ్లౌజులు కట్ చేసేటప్పుడు దీనికి జాయింట్స్ పడకుండా ట్రై చేద్దామని నానా తంటాలు పడుతున్నాను. అస్సలకే అంటే రావట్లేదు అనమాట. ఇవి కొంచెం వాళ్ళు ఏంటంటే మరీ పెద్ద సైజు కాదు, మరీ చిన్న సైజు కాదనమాట హ్యాండ్స్, అందుకని సరిపోవట్లేదు. కొంచెం చిన్నగా అనుకోండి సరిపోతాయి. అయితే ఇలా అయినా సరిపోతాయి, కానీ మనకి అక్కడ ఒక డిజైన్ అనేది ఉంది కదా, ఆ డిజైన్ అనేది ఒకటి ఆపోజిట్లో వస్తుంది, అలా కట్ చేద్దామంటే. అందుకని ఇంకేం చేయాలని చెప్పేసి ఇలా మళ్ళీ ఫోల్డ్ చేసేసి ఇంక ఇలానే కట్ చేద్దామని కట్ చేసేస్తున్నాను. ఎంత ట్రై చేసినా రావట్లేదు. నేను అప్పుడప్పుడు అనుకుంటాను జాయింట్స్ పడకుండా తీయడానికే ట్రై చేస్తాను క్లాత్ ఉంటే. ఇంకా క్లాత్ లేనప్పుడు మనం ఏం చేయలేం కదా, ఖచ్చితంగా జాయింట్స్ పడతాయి అన్నమాట. ఇంకా అలా అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇప్పుడు నేనైతే ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్, అప్పటికి 3:30 అవుతుంది. ఇంటికి వచ్చాను. చూడండి సింకులు ఎన్ని గిన్నెలు ఉన్నాయో, అవన్నీ గిన్నెలు తోమాలి. ఇప్పుడు నేను ఇంట్లో పని కూడా చేసుకుంటాను, మీ అందరికీ తెలుసు కదా. దాదాపుగా పనంతా నేనే చేసేసుకుంటాను. ఇంకా స్టిచ్చింగ్ చేసి వచ్చాను. నేనైతే వెళ్ళడం 10:30కి అట్లా వెళ్ళాను షాప్కి. వెళ్ళిన తర్వాత బ్లౌజులు అన్నీ అంటే షాప్ అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ బ్లౌజులు కట్ చేసుకొని పెట్టుకొని కుట్టేసరికి నేనైతే 2 బ్లౌజులు మాత్రమే కుట్టాను 3:30 వరకు. ఇంకా కస్టమర్స్ మధ్యలో మధ్యలో వస్తూ ఉంటారు, అలా వాళ్ళతో మాట్లాడుకుంటూ 2 బ్లౌజులు కుట్టాను. 2 బ్లౌజులు కుట్టిన తర్వాత ఇంక అప్పటికే ఆకలి వేస్తుంది, అందుకని ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి ఫస్ట్ అయితే కొంచెం రైస్ తినేసాను. ఇంకా రైస్ తినేసి ఇంకేం పని, మళ్ళీ నేను పడుకున్నాను అనుకోండి అలానే పడుకోవాలనిపిస్తుంది, లేవాలనిపించదు. అందుకని నేను ఎప్పుడైనా కూడా పని అయిపోయిన తర్వాతనే రెస్ట్ తీసుకోవాలన్నా ఏదైనా కూడా, అందుకని తినేసి వెంటనే ఇంకా గిన్నెలన్నీ కడిగేస్తున్నాను. ఎందుకంటే ఇవి ఇలానే పెండింగ్ పెట్టామనుకోండి మళ్ళీ ఈవినింగ్కి ఎక్కువైపోతాయి. అందుకని ఇంకా ఈవినింగ్ వచ్చేంత వరకు అంటే నైట్ వచ్చే వరకు మళ్ళీ మనకి ఏం పని ఉండకుండా డైరెక్ట్ వంట చేసుకునేటట్టు చేసుకుంటాను. ఎప్పుడైనా నేను మార్నింగే క్లీన్ చేసుకుని వెళ్ళేదాన్ని. ఈరోజు ఏంటంటే కొంచెం అంటే టైం ఎక్కువ అయిపోయిందనమాట. ఎందుకంటే మొన్న 2-3 డేస్ బట్టలు అయితే ఫుల్గా ఉండే మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చినప్పుడు. ఆ బట్టలు ఉండడం వల్ల ఏంటంటే పిండి మొత్తం 2 సార్లు వాషింగ్ మిషన్ వేసి పైన కేసి వచ్చాను కదా, అలా టైం కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఇంకా దానివల్ల ఏం చేశానంటే తొందరగా వెళ్ళిపోయాను, సింక్లో ఉన్న గిన్నెలు అలానే ఉంచేసి. ఇంకా ఇప్పుడైతే అవన్నీ కడిగేసుకుంటున్నాను. ఇదిగోండి అన్నీ కడిగేసుకున్న తర్వాత టీ అయితే పెట్టుకున్నాను.
నువ్వు డ్రెస్ తీపో ఫస్ట్ చెప్పవా?
ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుండి ఇంకా వాళ్ళైతే వచ్చేసారు. అప్పటికే 4 అవుతుంది. ఇంకా టీ పెట్టుకొని తాగేసి ఇంకా నేనైతే షాప్కి మళ్ళీ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఆల్రెడీ ఒక బ్లౌజ్ కట్ చేసింది ఉంది, ఇంకొక బ్లౌజ్ అయినా 2 బ్లౌజులు అయినా కట్ చేసుకొని కుట్టేసేయాలి. నైట్ కట్ చేసుకుంటే నేను ఎక్కువ బ్లౌజులు కుట్టగలుగుతాను, కానీ కటింగ్ స్టిచ్చింగ్ ఒకటే రోజు అయిందనుకోండి అసలు ఎక్కువ కుట్టలేకపోతున్నాను. ఇంట్లో ఉన్నప్పుడైతే మస్తు కుట్టేదానండి. ఎందుకో షాప్ పెట్టిన తర్వాత కొంచెం నా వర్క్ అనేది డల్ అయిపోయిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇంట్లో పని షాప్లో పని కొంచెం ఎక్కువ అయిపోతుంది, దానివల్ల ఏమో తెలియదు. ఇంకా చూడండి ఇప్పుడైతే టీ తాగుతున్నాను. అంటే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి లాస్ట్లో టీ తాగుతున్నాను. ఇంకా టీ తాగి షాప్కి వెళ్ళాలి. ఇంకా బ్లౌజులు అయితే ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా కొత్త కొత్త కస్టమర్స్ వస్తున్నారు. ఇంకా బ్లౌజులు అయితే పెరుగుతున్నాయి, బ్లౌజులు పెరుగుతున్నాయి, నాకు వర్క్ కొంచెం పెరుగుతూనే ఉంది. ఇంకా దాన్ని తగ్గించుకునే అవకాశం అయితే లేకుండా పోయిందండి. ఇంకా ఇది చెప్పాను కదా, ఈ బ్లౌజ్ కూడా మళ్ళీ ఇంతకుముందు తెచ్చిన కస్టమరే మళ్ళీ ఒక బ్లౌజ్ అయితే తీసుకొచ్చారు.
ఈ బ్లౌజ్ కటింగ్ అయితే ఆల్రెడీ నేను వచ్చిన తర్వాత ఇంకో బ్లౌజ్ కుట్టేశాను. ఈ బ్లౌజ్ కూడా ఇప్పుడు కట్ చేసేసుకుంటున్నాను. అయితే మొన్న సేమ్ ఈ సైజ్ బ్లౌజ్తోనే ఇంకొక బ్లౌజ్ కూడా నేను కుట్టాను అనమాట. అది బాగా సెట్ అయిందని చెప్పేసి మళ్ళీ ఒక బ్లౌజ్ తెచ్చిచ్చారు. అండ్ ఇప్పటికి పెండింగ్ ఉన్న బ్లౌజులు అయితే చాలా ఉన్నాయి. ఒక మొన్న కొత్త అంటే అంతకుముందు శారీస్ కుట్టిన ఆంటీ అయితే 9 బ్లౌజులు ఉన్నాయి ఒక్కరివే, అవి ఉన్నాయి. తర్వాత ఇంకొక కస్టమర్ 2, అంటే ఈ 2 డేస్లో తెచ్చినవి. ఇంకొక ఆంటీ మొన్న బ్లౌజ్ కుట్టిన తర్వాత అది సెట్ అయిందని చెప్పేసి మళ్ళీ 2 బ్లౌజులు ఒక డ్రెస్ తీసుకొచ్చారు. అది మీకు వీడియోలో చూపించలేదు. అండ్ తర్వాత మళ్ళీ 2 ఫ్రాక్స్ ఉన్నాయి, ఇంకొక బ్లౌజ్ ఉంది. మొన్న 2 డేస్లో వచ్చినవి, అంతకుముందు వచ్చినవి అయితే ఉన్నాయి. అవన్నీ ఒక్కొక్కసారి నాకు వీలుంటే చూపిస్తున్నాను, లేదంటే ఇంకా మర్చిపోతున్నాను అనమాట. అన్నీ ఒకసారి చూపించడం కుదరదు కదా, అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాను ఇలాంటివి. అండ్ హెమ్మింగ్ మొన్న నిన్న చేసిన అమ్మాయి అయితే అస్సలు బాగలేదంట. అంటే మొన్న రీసెంట్గా కొత్త అమ్మాయి వచ్చింది కదా, ఆ అమ్మాయి అస్సలు బాగలేదు. అయితే నిన్న మనీ అంటే ఫోన్ చేయట్లేదు ఏంటక్క అని చెప్పేసి వచ్చింది. అంటే ఆమెకు అస్సలు తెలుగు రాదు. నేను ఎక్స్ప్లెయిన్ చేద్దామన్నా కూడా సరే ఇలా నీట్గా చెయ్యి అని చెప్పి చెప్పడానికి నాకు అసలు చెప్పడానికి రావట్లేదు. ఆ అమ్మాయికి ఏమో తెలుగు అర్థం కావట్లేదు, ఇంకా నేను ఎలా చెప్పాలి చెప్పండి. అందుకనే ఇంకా ఈ రిస్క్ ఎందుకులే, మళ్ళీ బ్లౌజ్ అస్సలు మొత్తానికే పాడు చేసేసింది అనమాట. అంటే మొత్తము కుట్లు మొత్తం పోయినాయి అనమాట. అంత టైట్గా పట్టి వేసింది హెమ్మింగ్. అంత టైట్గా పట్టియాల్సిన అవసరం లేదు, కానీ టైట్గా పట్టేసరికి అది పీక్ వచ్చినట్టుగా అయిపోయింది అనమాట. అది నిన్నంతా సరి చేశాను ఆ బ్లౌజు, లేదంటే ఆమెకు చూపిద్దాం అనుకున్నాను. ఇంకా ఆమెకు నేను ఫోన్ చేయలేదు, ఆమె వచ్చి అడిగింది. అంటే మామూలుగా వాళ్ళ భాషలోనే మాట్లాడింది, నాకు అర్థమైంది అనమాట ఫోన్ చేయలేదు ఎందుకు అని. అయితే నేను ఆ బ్లౌజ్ చూపించి ఇలా బాగాలేదు అని చెప్పేసి చెప్పాను అనమాట, నాకు రాని హిందీలో అలా నార్మల్గా. ఇంకా తనైతే బాగానే చేశాను అన్నట్టు మాట్లాడింది. నేనేం చేశానంటే మొత్తం ఒక 10 బ్లౌజులు కుట్టిందండి. నేనైతే మనీ ఇద్దామని చెప్పేసి తీసాను. ఇంకా నీట్గా చేయలేదు, నేను మనీ ఇచ్చేస్తున్నాను అని చెప్పేసి ఇచ్చేసాను. అయితే ఉక్సుల ప్యాకెట్ ఇంకా 2 ఉక్సుల ప్యాకెట్లు అవి ముందే నేను ఇచ్చేస్తాను అనమాట తనకి. అవి ఆమె దగ్గరే ఉన్నాయి, అవి తీసుకురాలేదు కదా. నేనేం చేస్తానంటే ఒక 10 రూపీస్ ఆపేసాను అనమాట. అవి కూడా ఇచ్చేయచ్చు, కానీ ఆ 10 రూపీస్ అయినా నాకు ఎలా వస్తాయండి చెప్పండి, కష్టపడితేనే కదా. నేనేం చేస్తానంటే ఆ 10 రూపీస్ ఆపేసి ఆ ఉక్సుల ప్యాకెట్కి బదులు నేను 10 రూపీస్ ఆపేసాను అంటే ఉక్సుల ప్యాకెట్కి 10 రూపీసా అని చెప్పేసి అంటుందన్నమాట. అంటే 2 ఉక్సుల ప్యాకెట్లు మరి 10 రూపీసే కదండి. అవి ఏమి కుట్టలేదు ఆమె, 9 కుట్టి 10 కుట్టింది అంటే దాంట్లో 5 సారీసే ఉన్నాయి ఫాల్స్, 5 బ్లౌజులు కుట్టాయి. ఆ బ్లౌజులకు ఎంత అవుతాయండి ఉక్సులు, ఇంకా నేను విడిగా కూడా ఇచ్చాను. అయితే నేను అన్నాను సరే అలా ఎందుకులే ఆ ఉక్సుల ప్యాకెట్లు తీసుకురా, నేను 10 రూపీస్ ఇస్తాను అని చెప్పేసి నేను అన్నాను.
ఇంకా లేదు అంటే నేను అన్నిటికీ ప్రతిదానికి ఇలానే అండి, 10 రూపాయలు పోనీలే, 20 రూపాయలు పోనీలే అని ప్రతీది ఇట్లా వదిలిపెడతా ఉంటాను. ఆ 10 20 అయినా లెక్కలు పెడితే ఎన్ని అవుతాయి అండి చూడండి. అందుకే నేను ఇప్పటి నుండి అలా తీసుకోవద్దు అనుకున్నాను. ఇంత కష్టపడి సంపాదిస్తున్నాము, అది అంత వేస్ట్గా పోతున్నాయేమో అనిపిస్తుంది. అందుకే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అనుకుంటున్నాను. ప్రతిదీ నేను సరేలే సరేలే అనుకుంటాను. ఇంకా అప్పటికే నాకు డబ్బులు ఇస్తుంటే నాకు మంచిగా అనిపించలేదు. ఎందుకంటే నేను ఎప్పుడు కానీ ఎవరిని అలా హర్ట్ చేయను అనమాట. ఇంకా తనను వద్దు, హెమ్మింగ్ వద్దు అని చెప్పేసి అనడానికి కూడా నాకు బాధ అనిపించింది. కానీ తప్పలేదు. నేను ఎంత నీట్గా కుట్టినా కూడా హెమ్మింగ్ నీట్గా చేస్తేనే కదా కస్టమర్స్కి నచ్చేది. ఇప్పుడు మనం ఎంత మంచిగా పర్ఫెక్ట్గా నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా బ్లౌజ్ కుట్టినా కూడా హెమ్మింగ్ సరిగా చేయకపోతే కస్టమర్స్కి నచ్చదు. అంతకుముందు 2 సార్లు అన్నారు. అందుకని నేను ఇంకా అట్లాంటి ఇబ్బంది రావద్దు అని చెప్పేసి వద్దన్నాను. ఇంకా మళ్ళీ ఇంకొక వేరే అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయి కూడా 2 బ్లౌజులు ఇచ్చి చూశాను, బాగానే చేసింది. కానీ ఎవరైనా కూడా ఫస్ట్ ఒక బ్లౌజ్ 2 బ్లౌజులు నీట్గానే చేస్తారు. తర్వాత తర్వాత చేస్తూ ఉంటే వాళ్ళు సరిగా చేయరు కొంతమంది. చూడాలి, ఈ అమ్మాయి అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక 4-5 బ్లౌజులు చేసింది, బాగానే చేస్తుంది. మళ్ళీ కొత్త అమ్మాయికి ఇస్తున్నాను కదా, చూడాలి ఇంకా అమ్మాయి ఎలా చేస్తుందో. నేను చెప్పాను, అంటే ఈ అమ్మాయి అయితే తెలుగు మాట్లాడిద్ది కాబట్టి తెలుగులో మనం ఒకవేళ మంచిగా చేయకపోయినా ఇలా చేయండి అలా చేయండి అని చెప్పేసి చెప్తే చేస్తారు. కానీ వాళ్ళకి ఏంటంటే తెలుగు రాదు, నాకు హిందీ రాదనమాట. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా నాకు అసలు కుదరలేదు. ఇంకా దానివల్ల రిస్క్ ఎందుకులే అని చెప్పేసి నేను మనీ ఇచ్చి సరేలే అని చెప్పేసి అన్నాను. అది అంతకుముందు అమ్మాయి కూడా తెలుగు రాదు, కానీ ఆ అమ్మాయి అయితే ఊరు వెళ్ళిపోయింది అనమాట. వాళ్ళ ఊరు 1 మంత్ వరకు రాను అని చెప్పేసి ఈ అమ్మాయిని చూపించింది. సరేలే అంటే ఆ అమ్మాయి ఏంటంటే వేరే వాళ్ళని పెట్టుకుంటుందేమో అని చెప్పేసి ఆమెకు తెలిసిన అమ్మాయి.